హాయ్ అండి, welcome to Shresh Kitchen. నేను మీ సునీత. ఈరోజు రెసిపీలో క్యాటరింగ్ వాళ్ళు చేసే వంకాయ ఫ్రైని ఎలా చేయాలో సింపుల్ వేలో చూసేద్దాము. దీనికోసం గిన్నెలోకి 3-4 స్పూన్ల శనగపిండిని వేసుకోండి. రుచికి తగినంత ఉప్పు, పావు స్పూన్ కారం, కొద్దిగా పసుపు రంగు కోసం 2 చిటికెల వంట సోడా వేసుకుని కొద్దిగా నీళ్లు పోసి ఈ పిండిని కలుపుకోవాలి. మనం తీసుకునే శనగపిండికి తగ్గట్టు ఉప్పు కారాన్ని వేసుకోవాలండి. పకోడీ పిండిని ఎలా కలుపుకుంటామో అదే విధంగా కలిపేసుకోవాలి. మరీ గట్టిగా కానీ పల్చగా కానీ కాకుండా ఈ విధంగా బజ్జీల పిండిలాగా కలిపేసుకుని పక్కకు పెట్టేసుకోండి. పావు కేజీ వంకాయలు తీసుకోవాలి. ఈ విధంగా సన్నగా పొడవుగా ఉన్న వాటిని తీసుకోండి. ఈ ఫ్రై చేసుకోవటానికి ఈ వంకాయలు అయితేనే బాగుంటాయి. కొంచెం వెడల్పుగా ఉన్న గిన్నెని తీసుకుని అర టీ స్పూన్ వరకు ఉప్పును వేసి కొంచెం పసుపును వేసి కలుపుకోండి. ఇలా కలిపిన నీళ్ళల్లో వంకాయ ముక్కలు వేసుకుంటే వంకాయ ముక్కలు కండ్రెక్కిపోకుండా రంగు మారుకోకుండా ఉంటాయి. వంకాయ ముక్కల్ని సన్నగా పొడవుగా ఈ విధంగా కట్ చేసి వేసుకోండి. ఇలా ఉప్పు పసుపు వేసిన నీళ్ళల్లో వేస్తే వంకాయ ముక్కలు రంగు మారవు. 5-10 నిమిషాలు ఉన్న కర్రీ చేసుకునేటప్పటికి వంకాయ ముక్కలు కండ్రెక్కిపోకుండా ఉంటాయి. స్టవ్ ఆన్ చేసి కడాయిలోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పోసుకుని కాగనివ్వండి. ఈలోపు కట్ చేసుకున్న వంకాయ ముక్కలు నీళ్ళల్లో వేసుకున్నాం కదా, వీటిని జాలి గిన్నెలోకి వేసుకుంటే నీళ్ళన్నీ వాడిపోతాయి. కాస్త ఏమన్నా తడిగా అనిపిస్తే క్లాత్ పెట్టి పైన అలా తుడిచేసుకుంటే తడి లేకుండా ఉంటాయి. ఈ వంకాయ ముక్కలను కాగిన నూనెలో వేసి ఫ్రై చేసుకోవాలి. క్లాత్ పెట్టి తుడిచేసామంటే నూనెలో వేయగానే ఆయిల్ చిటపట్లాడకుండా ఉంటుంది. వంకాయలను మరీ ముదిరివైతే కూర కొంచెం కండ్రగా అనిపిస్తుంది. ముదిరి గింజ కట్టినవి కాకుండా కాస్త లేతగా ఉన్న వాటిని చూసి తీసుకోండి. మీడియం హీట్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా వేగనిచ్చేసి వీటిని ప్లేట్లోకి తీసేసుకోండి. ఇదే ఆయిల్లోకి కొద్దిగా పావు కప్పు వరకు పల్లీలు కూడా వేసుకుని వేయించుకోవాలి. ఇలా ఈ ఆయిల్లోనే వేసి వేయించేసుకుంటే తాలింపులో ఎక్కువ ఆయిల్ వేసుకునే పని ఉండదు. వీటిని సపరేట్గా వేయించుకోవటానికి కాస్త ఎక్కువ ఆయిల్ ఏమి పట్టకుండా ఉంటుంది. వేగిన వీటిని తీసేసుకుని కలిపి పెట్టుకున్న శనగపిండిని చిన్న చిన్న ముద్దల్లా వేసుకోండి. చిన్న సైజు నిమ్మకాయ అంత పిండిని తీసి వేసేసుకోండి. ఇలా పిండంతా వేసేసుకుని వేగనివ్వాలి. ఈ వేగిన తర్వాత ప్లేట్లోకి తీసేసుకోండి. కొంచెం చల్లారిన తర్వాత చాకుతో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకోండి. చేత్తో కూడా ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేసేసుకోవచ్చు మీకు నచ్చినట్టు. చాకుతో కట్ చేసుకున్న చేత్తో ఇలా చిదిమేసుకున్నా సరే ఈ విధంగా చిన్న చిన్నగా చేసేసుకుని పక్కన పెట్టేసుకోండి.
కడాయిలో ఉన్న ఆయిల్ అంతా తీసేసుకుని 1-2 స్పూన్లు తాలింపుకు సరిపడా ఆయిల్ ఉంచుకుంటే సరిపోతుంది. 4-5 వెల్లుల్లిని దంచి వేసుకోండి. కాస్త పచ్చిశనగపప్పు, కొద్దిగా మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, 4-5 ఎండుమిర్చీలను చిన్నగా కట్ చేసేసి వేసుకోండి. కొంచెం కొంచెం వేసేసుకుని తాలింపును వేగనివ్వాలి. ఈ తాలింపు వేగిపోగానే కాస్త కరివేపాకు వేసి చిట్పట్లాడిన తర్వాత పెద్ద ఉల్లిపాయను సన్నగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. 2-3 పచ్చిమిర్చీలను కూడా చీరి వేసేసుకోండి. ఉల్లిపాయను బాగా మగ్గించేసుకోవాలి. మూడొంతులు పైగా ఉల్లిపాయ వేగిపోయిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టుని వేసుకుని వేగనివ్వాలి. అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసేసుకుని ఇప్పుడు స్టవ్ను సిమ్లో పెట్టేసుకోండి. ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ కారం, అర స్పూన్ పసుపు, ఒక స్పూన్ గరం మసాలా, వేయించుకున్న పల్లీలు, వంకాయ ముక్కలు, రుచికి సరిపడా ఉప్పు వేసేసుకుని అన్నింటినీ బాగా కలుపుతూ 2-3 నిమిషాలు ఫ్రై చేసుకుంటే వంకాయ ముక్కలకు ఈ ఫ్లేవర్ బాగా పట్టుకుంటుంది. హోటల్స్లో అయితే కొంచెం టేస్టింగ్ సాల్ట్ని కూడా యాడ్ చేస్తారు. ఇక్కడైతే నేనేం వేయట్లేదండి. మీరు కావాలంటే కొద్దిగా టేస్టింగ్ సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. హై ఫ్లేమ్లో ఉంచేసామంటే మనం వేసిన మసాలాలన్నీ త్వరగా మాడిపోయినట్టు అయిపోతాయి. అందుకని స్టవ్ని సిమ్లో మాత్రమే పెట్టుకుని ఇవన్నీ వేసుకుని ఫ్రై చేసుకోండి. ఇలా కాస్త మగ్గించుకున్నాక కట్ చేసి పెట్టుకున్న ఈ శనగపిండి ముక్కలు కూడా వేసి కలుపుకోవాలి. ముందే వంకాయ ముక్కలతో వేసేసుకున్నామంటే ఇవి కొంచెం గట్టిగా అయిపోతాయి. కాస్త వంకాయ వేగిన తర్వాత వేస్తే ఇవి అంత గట్టిగా అవ్వవు. 2-3 నిమిషాలు వేగనిస్తే చాలు. వీటిని కూడా ఇలా బాగా కలిపేసుకుని చివరిగా దీనిలోకి చిన్న చెక్క పచ్చి కొబ్బరి కానీ ఎండు కొబ్బరి కానీ తురిమేసుకుని ఏదైనా వేసుకోవచ్చు. కాస్త కొత్తిమీర కూడా సన్నగా కట్ చేసి వేసేసుకుని అంతా కలిపేసుకున్నామంటే వంకాయ ఫ్రై రెడీ అయిపోతుందండి. దీనిలోకి ఇంకా వేయించుకున్న జీడిపప్పులు కూడా వేసుకోవచ్చు. ఇంతేనండి, హోటల్ స్టైల్లో వంకాయ ఫ్రై రెడీ అయిపోతుంది. ఇంట్లో ఏమన్నా చిన్న చిన్న ఫంక్షన్స్ ఉన్నప్పుడైతే ఇలా కొంచెం వంకాయలతో మనం కర్రీ చేసుకున్న ఎక్కువ మందికి పెట్టొచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా సింపుల్ వేలో వంకాయ ఫ్రైను మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో తప్పకుండా షేర్ చేయండి. Thank you for watching.